Bharath blissful wisdom. Shiva Purana Vidyeshwara సంహితలో వారాలు వాటి అధిష్టాన దేవతల గురించి వివరాలు ఇచ్చారు. అవేంటో తెలుసుకుందాము. మనకు ఉన్న వారాలు అతి ప్రాచీన కాలంలోనే నిర్ణయించబడినట్టు పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అతి ప్రాచీన కాలంలోనే వారానికి 7 రోజులని, ఆ రోజులకి పేర్లను నిర్ణయించి ఆయా వారాలకి అధిష్టాన దేవతలను కూడా నిర్ణయించారు. ఇది ఇప్పటి విషయం కాదన్న సంగతి, ఆ విషయం మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. భూమి మీద ఉన్న సకల ప్రాణులకి సుఖదుఖాల్ని, భోగాల్ని, అభివృద్ధిని సూచించి సూర్యుడు మొదలైన గ్రహాల ఆధారంగా వారాలకి పేర్లని నిర్ణయించారు మన ఋషులు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే తెలుగు, సంస్కృతం, ఇంగ్లీషు ఇలా ఏ భాషలోనైనా అవే పేర్లు మనకి కనపడతాయి. అవి సోమవారం, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, ఆదివారాలు. ఇవన్నీ కూడా జ్యోతిర్మయ మండలంలో ప్రతిష్ఠితమై ఉన్నాయని చెప్తారు మన ఋషులు. ఒకసారి అవేంటో తెలుసుకుందాం. ఆదివారం, ఇది శివునికి సంబంధించిన వారం. ఆదివారానికి అధిపతి సూర్యభగవానుడు. సోమవారం శక్తికి సంబంధించిన వారం. సోమవారానికి అధిష్టాన దేవత చంద్రుడు. మంగళవారం కుమారస్వామి వారం. మంగళవారానికి అధిష్టాన దేవత మంగళుడు, ఇతనినే కుజుడు అంటారు. విష్ణువారం అంటే బుధవారం. ఈ వారానికి అధిపతి బుధుడు. బ్రహ్మ యొక్క వారం గురువారం. గురువారానికి అధిపతి దేవగురువు బృహస్పతి. శుక్రవారం ఇంద్రవారం. శుక్రవారానికి అధిష్టాన దేవత శుక్రుడు. శనివారాన్ని యమదేవత వారం. శనివారానికి అధిపతి శనేశ్వరుడు. ఈ వారాలలో చేసే పూజల ఫలితాలు ఆయా దేవతలు ప్రసాదించుతారు అని అంటారు. సాధారణంగా సూర్యుడిని ఆరోగ్య ప్రదాతగా మనం పూజిస్తాం. చంద్రుడు సంపదలనిచ్చే దేవత. మంగళుడు వ్యాధులను నివారిస్తాడు. బుధుడు బలాన్ని ఇస్తాడు. బృహస్పతి ఆయువుని వృద్ధి చేస్తాడు. శుక్రుడు భోగాలనిస్తాడు. శనేశ్వరుడు మృత్యువును నివారించుతాడు, మృత్యువు నుంచి కాపాడతాడు. మనకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు, ఏదైనా శుభం కలగాలని కోరుకున్నప్పుడు ఆయా వారాలలో ఆయా దేవత ఆలయాలు దర్శనం చేసి అందుకు తగిన స్తోత్ర పారాయణం, మంత్రం లేదా నామజపం చేయటం శుభకరం అంటారు పండితులు. అందుకే మనకి పలానా వారం పలానా గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేయండి లేదా నామజపం చేయండి అని మన పెద్దవాళ్ళు చెప్తారండి. ఇదంతా కూడా మన సౌకర్యం కోసం, మన సౌలభ్యం కోసం ఈ వివరాలన్నీ కూడా అందించారు మన ఋషులు. ఆ ఋషులకు నమస్కరిస్తూ ఇంతటితో ఈ వీడియోను ముగించుదాం.